హలో నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. తిన్నారా? భోజనం అయిందా? ఇదైతే పక్క వాళ్ళ చేను. మా ఇంటికి ఇల్లు కడుతున్నాం కదా, మెటీరియల్ తోలుకోవడం కోసం అడుక్కున్నాం వాళ్ళని. పాపం మనకి దారి అయితే ఇడిచిరు వాళ్ళు ఇంతవరకు. ఇప్పుడైతే వాన పడింది కదా, వాళ్ళకి దున్నాలంట. ట్రాక్టర్ అయితే పిలిచిండాను, ట్రాక్టర్ వస్తుంది, మొత్తం దున్నేస్తారు. అలాగే ఉలువలు కూడా చెల్లేస్తారు దీనికి. కొంతమంది అయితే మన ఇల్లు చూడాలనుకుంటున్నారు కదా, కొత్త ఇల్లు చేనుకాడ ఎట్లా కట్టుకున్నామో ఇల్లు చూడండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఇక్కడైతే. నాకైతే చాలా సంతోషంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చేస్తే ఇంటికి పోయాకే బుద్ధి పుట్టలేదు, ఎంతసేపు ఉండిపోతాను ఇక్కడే. అదిగోండి బండి కూడా ఇంటి పక్కలోకి వచ్చేస్తుంది బండి. మరి నీళ్ళ సంపది, నీళ్ళ సౌకర్యం కావాలి కదా, దానికే నీళ్ళు. పోతే అక్కడ రాళ్ళు ఎందుకంటున్నారా, ఇంకా బాత్రూమ్ కట్టేది ఉంది, దానికోసమే రాళ్ళు కొన్నాడు ఉన్నాయి. పొద్దునుంచి రాలేదు కూలోళ్ళు అయితే, అందుకే ఇప్పుడు వస్తున్నారు వాళ్ళు. అక్కడ వస్తున్నారు, ఒక ఆడ మనిషి వస్తుంది కూలేమా. మా మామ అయితే కంపలన్నీ ఎత్తి ఉడ్డబెట్టుకుంటున్నాడు. ట్రాక్టర్ వస్తుంది కదా, దానికే మొత్తం కాల్చేద్దామని కంపలన్నీ ఒక పక్కకి వేసుకుంటున్నాడు. సొమ్మైనా ఏమైనా సరే ఎవరి దగ్గరన్నా తీసుకుంటే వాళ్ళ సొమ్ము మంచిగా మనం ఇవ్వాలి కదండి. ఎంత మంచిగా అయితే వాళ్ళ సొమ్ము మనం చేస్తే ఇంకో దినం మనకి మాట మాట బాగుంటుంది. కాకపోతే పక్కలో ఉంటాం కదా, అందరం బాగుండాలి. చూసారా యాపాకమాను అదొక్కటి, ఇంకోటి ఉంది ఇదిగోండి, అది కొంచెం చిన్నది. గొర్రెలు పిల్లలు ఏమన్నా పెట్టుకుంటే ఆకు అవుతుంది. ఇంటికాడ కూడా ఒక చెట్టు. ఇందాక వచ్చింది కూలామనుకున్నాం, కాదు ఆ చేనామె ఉలువులు చెల్లాలంట, దానికి ఉలువులు ఎత్తుకొని వస్తుంది ఆమె. పక్క చేను ఓనర్ ఆమె పలకరిస్తుంది నన్ను, ఏం చేస్తున్నావు అని.
వాళ్ళకి నీట్గా చేసి ఎల్లకా చేను. ఆమెకు కూడా భర్త లేదు, మనమే తోడుండాలి. మంచి ఆమె. చుట్టుపక్కల బాగుంటేనే ఇంత ప్రశాంతమైతే ఉంటుంది. అందరూ బాగుండాలనే ఉద్దేశంతోనే మేము కూడా, మాకు కూడా ఆమె సాయం చేసింది. తనకి మనం కూడా అలాగే మాట ప్రకారం చేసి వెళ్ళ. సద్దెన్న చూసారా, ఎంత చక్కగా సద్దెన్న చాలా ఇష్టం. పచ్చి అన్న తింటే ఎంత టేస్ట్ ఉంటుంది. అయినా వేసుకోలేదు, ఏడో ఒకటి తప్పిపోయి వచ్చేసింది అవన్నీ అంతే. మళ్ళీ ఇంకోటి ఆడొక్కటి ఉంది. అగా చక్క టేస్ట్ ఉంటాయి తినేకి. ఇంకా చాలా అయితే వస్తూ ఉన్నాయి అక్కడక్కడ ఒక్కొక్కటి. నేను ఆ ఒక్కటే అనుకున్నాను, ఒక ఏడెనిమిది ఎండ్లు అయితే వస్తాయి. చిలుకలు గూలు ఉన్నాయి, తిన్ తినేస్తాయేమో, తినని అవి కూడా మనల్ని నమ్ముకుంటాయి కదా.